హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారా అండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మనం బ్రెడ్ పిజ్జా చేసుకుందామండి. పిజ్జా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. సేమ్ పిజ్జా తిన్నట్టే ఉంటుందన్నమాట. మీరు ఒకసారి ట్రై చేస్తే మీకే అనిపిస్తుంది. అలానే మన ఇష్టంతో మనం ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు ఈ పిజ్జాని. కానీ అన్నీ ఇలా కటింగ్ బోర్డులో వేసి కట్ చేయడం వల్ల అన్ని ముక్కలు అనేవి ఈక్వల్గా వస్తాయండి, వెజిటేబుల్స్ అనేవి. అండ్ ఇంకా వెజిటేబుల్స్ అంటారు, మీ ఇష్టం ఏవైనా తీసుకోవచ్చు. నేనైతే ఏమేమి తీసుకున్నానంటే ఉల్లిపాయలు, బంగాళదుంపలు, అలానే క్యాప్సికమ్, టమాటా, క్యాబేజీ, ఇంకా రెడ్ చిల్లీ, అలా ఇంకా కాజు, అలా నట్స్ కూడా వేసుకోవచ్చండి. మీకు కావాలంటే పల్లి వేసుకోవచ్చు, పన్నీర్ వేసుకోవచ్చు. అలానే ఇంకా మీకు ఎగ్ కావాలి అనుకుంటే బాయిల్ చేసి కట్ చేసి వేసుకోవచ్చు పీసెస్ కింద. అలా మటను, చికెను అనుకోండి, బాయిల్ చేయాలి, కాస్త సాల్ట్ వేసి బాయిల్ చేసి వాటిని కూడా చిన్న చిన్న పీసులు లెక్క చేసి వేసుకోవచ్చు. స్వీట్ కార్న్ వేసుకోవచ్చు. ఇంకా అంటే మన ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకోవచ్చు అనమాట దీంట్లోకి, చాలా బాగుంటుంది. ఇవన్నీ పచ్చివాసన పోయేలాగా కాస్త ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కాస్త ఉప్పు వేసి వేయించుకోవాలండి. చీజ్ అనేది కోరి పెట్టుకున్నాను, తురిమి పెట్టుకున్నాను అనమాట పక్కన. ఇంకా బ్రెడ్స్ అయితే నేను 6 తీసుకున్నానండి. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు. ఫస్ట్ ఒక 2 ట్రై చేయండి, తప్పకుండా మీరే సూపర్గా ఉందంటారనమాట. కొంచెం టమాటా సాస్ వేసాను, అందులోనే పిజ్జా సాస్ ఉంటుంది కదా అది కూడా వేసాను అనమాట. పక్కన ఆ పైనే కొంచెం చిల్లీ సాస్ కూడా వేసుకున్నాను. ఈ సాసులు అనేవి పూర్తిగా మీ ఆప్షన్ అండి, అన్నీ వేసుకోవచ్చు, లేదంటే ఏదో ఒకటి ఉన్నా సరే వేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో ఉన్నవన్నీ వేస్తున్నాను అనమాట, కొంచెం స్పైసీగా బాగుంటుందని తినేప్పుడు. అలానే మైనీస్ కూడా వేస్తున్నాను. ఇది మా చిన్న అబ్బాయికి చాలా ఇష్టం అనమాట, అందువల్ల ఇది వెజిటేబుల్దే, మామూలు నాన్ వెజ్ ఉంటుంది, వెజ్ ఉంటుంది. ఇందులో నేను వెజ్దే తీసుకొచ్చాను అనమాట. ఇవన్నీ మిక్స్ చేసుకొని ఆ బ్రెడ్ అంతా అప్లై చేయాలండి. ఇలా పిల్లలు ఏమైనా స్నాక్స్ అడిగినప్పుడు ఇలా ఇవ్వడం వల్ల బయటవి తీసుకొచ్చి ఆయిల్ ఆయిల్ ఫుడ్డీగా ఉంటాయి అనమాట. అవన్నీ తెచ్చి ఇచ్చే బదులు ఇలా బ్రెడ్తో చాలా సింపుల్గా ఈజీగా అయిపోద్ది, వెజిటేబుల్స్ అన్నీ తిన్నట్టు ఉంటుంది అనమాట. వాళ్ళు ఈ ఎగ్జామ్స్ టైంలో వీలైన మట్టికి బయట నుంచి తేకుండా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఇస్తే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. నేనైతే పెద్దగా కష్టపడలేదండి, మా పిల్లలే మొత్తం అన్నీ కట్ చేసుకున్నారు. కటింగ్ బోర్డు ఉండడం వల్ల వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి ఇస్తే జస్ట్ ఆ బ్రెడ్ కూడా వాళ్ళే అప్లై చేసుకున్నారనమాట. అన్నీ చీజ్ కోరారు, అన్నీ చేసుకున్నారు. జస్ట్ నేను కళాయిలో పెట్టాను అంతే, అది కూడా స్టవ్ ఆన్ చేసి పెట్టాను. అది హీట్ అయిన తర్వాత వాళ్ళే రిటర్న్ చేసి తెచ్చుకున్నారు, తీసుకొని వాళ్ళే తిన్నారనమాట. అన్నీ వాళ్ళే చేసుకున్నారండి. ఇప్పుడు మనం ఏవైతే పచ్చివాసన పోయి కొంచెం బాయిల్ అయ్యేలా సిమ్లో పెట్టి వేయించుకున్నాం కదా, ఆ వెజిటేబుల్స్ మొత్తం దీనిపైన వేసుకోవాలన్నమాట. అలా వేసుకొని బ్రెడ్ పైన బ్రెడ్ పెట్టి వేయించుకున్నా పర్వాలేదు, ఇలానే వేసుకున్నా పర్వాలేదు. ఇవన్నీ మొత్తం అద్దుకోవాలి ఆ బ్రెడ్కి. వెజిటేబుల్స్ మనం ఏవైతే తీసుకున్నామో అన్నీ వేసుకొని అద్దుకోవాలి. బ్రెడ్ అంతా అప్లై చేసుకోవాలి. పైన మళ్ళీ నేను చీజ్ వేస్తున్నానండి. బటర్ వేసుకున్నా పర్వాలేదు, చీజ్ వేసుకున్నా పర్వాలేదు అనమాట. ఇది పూర్తిగా మన ఆప్షను. కానీ ఎక్కువ వేసుకుంటే మనకి సేమ్ పిజ్జా లాగా సాగినట్టుగా బాగుంటుందన్నమాట. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఆ కొంచెం పాన్లో కొంచెం ఆయిల్ వేసి రెండు రెండు చప్పున, అంటే ఎక్కువ పెద్దదనుకోండి అన్నీ ఒకేసారి పట్టేస్తాయి. నాకు రెండే పట్టినాయి. ఆ రెండు రెండు పట్టి ఒక 5 మినిట్స్ వేయించుకొని ఇంకా రిటర్న్ చేయకూడదు, తీసేసుకుంటే అడుగు కొంచెం వేగుతుందనమాట. ఆ మూత పెట్టడం వల్ల ఆవిరికే ఉడికిపోతుందనమాట. చాలా బాగా ఉన్నాయండి, చాలా మంచి టేస్ట్ వచ్చాయి. తప్పకుండా ట్రై చేయండి, పిల్లలకి చాలా నచ్చుతాయి. ఈవినింగ్ స్నాక్స్ అడిగినప్పుడు మాత్రం ఇలా చేసిస్తే ఈజీగా పని అయిపోతుంది, టేస్ట్కి టేస్ట్, ఆరోగ్యంకి ఆరోగ్యం అనమాట. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you, take care, bye. Bread pizza అయితే రెడీ అయిపోయిందండి. బాయ్.